Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం రెండు వెరైటీస్ చూపించబోతున్నామండి. అంటే చాలా మంది సిస్టర్స్ అడిగారు, టూ సారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ కదా, మీరు ఏవైనా రెండు వెరైటీస్ చూపించారనుకోండి, అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఒకటే వెరైటీ చూపిస్తే మేము ఎలా తీసుకోవాలి అని. ఓకే, అంటే కొంతమందికి డైలీ వేర్ శారీస్ తెలీదు, డైలీ వేర్ శారీస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ డైలీ వేర్ శారీస్ తెలియదు కదా. నేను నార్మల్గా నా రెగ్యులర్ కస్టమర్స్కి చెప్తున్నాను, రెగ్యులర్గా ఉండే సిస్టర్స్కి, అది కూడా మన ఛానల్ ఉంది కదా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తీసుకున్నా పర్వాలేదు అని. కాకపోతే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంది దీనికి కాబట్టి నేను దీంట్లో రెండు వెరైటీస్ ఈరోజు చూపిస్తున్నాను. రెండు వెరైటీస్లో మీకు నచ్చితే తీసుకోండి, లేదు అంటే కనుక ఇక్కడ ఒక వెరైటీ నచ్చింది, ఓకే, ఇంకొకటి నచ్చలేదు. మనకి డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి, అది కూడా మేము మా వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నాము ఆ లింక్ కూడా, అది మీరు చూడండి చక్కగా చూసి అందులో ఒకసారి తీసుకున్నా కానీ మీకు అంటే కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉందో అది అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్న నంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మాత్రం కాంటాక్ట్ చేయండి. గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది అండ్ వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేయకండి, ఎందుకంటే చేసినా వాళ్ళు ఎలాగో లిఫ్ట్ చేయరు కాబట్టి. చక్కగా వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. మనం ఫస్ట్ శారీ చూపిస్తున్నాను. శారీకి నంబర్ అనేది ఇస్తాము ఇట్లా. ఓకే, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పండి. అలాగే కింద క్లియర్గా అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. ఇదైతే ప్రాసెస్. ఫస్ట్ మనం ఈ శారీ చూద్దాం. Bottle green colour. Bottle green colour కి ఎల్లో కలర్ తో మనకి షిబూరి స్టైల్లో షేడెడ్ బోర్డర్ ఇచ్చారనమాట విత్ సిల్వర్ కలర్. సేమ్ ఇదే టైప్ ఆఫ్ ప్యాటర్న్ లో మనకి five fifty six fifty range నుంచి కూడా శారీస్ ఉన్నాయండి. క్వాలిటీని బట్టి శారీ అనేది మారుతుంది, అదే రేట్ అనేది మారుతుంది. అండ్ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా తేడా ఉంటుందండి, అంటే రేట్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. కింద కుచ్చిళ్ళల్లో కూడా చూడండి ఆ షిబూరి డిజైన్ అనేది ఎంత బాగుందో. అలాగే మెయింటెనెన్స్ విషయానికి వస్తే మాత్రం ఈ సారీ మీరు డ్రై వాష్ అయితే చేయించుకోవాలి కంపల్సరీ. ఇవన్నీ కూడా డైయింగ్ అన్నమాట, ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇది మామూలుగా డైయింగ్ మనకి ఇట్లా ఉన్నది ఉన్నట్టుగా మనం మెజర్ చేస్తే కనుక హైట్ తక్కువ ఉంటుంది. ఇది ఒక్కసారి ఐరన్ కనుక చేపిస్తే మీకు హైట్ అనేది కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది, అదైతే పక్కా. ఇప్పటి వరకు మనం సేల్ చేసిన శారీస్ అన్నీ కూడా సేమ్ హైట్ శారీసే మనం సేల్ చేసాము. అంటే దీంట్లో విస్కోస్లో ఇది మనకి పళ్ళు పార్ట్ విత్ షిబూరి డిజైన్తో ఇలా వచ్చింది. ఇది ఎక్కడా కూడా మనకి ప్రింట్ అనేది లేదు అండి, ఇదంతా కూడా వీవింగ్ లోనే వచ్చింది. ఈ శారీస్ కి బ్లౌజ్ కూడా అండి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, విస్కోస్ లో థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ కూడా మనం సేల్ చేసాం, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ కూడా సేల్ చేసాం, లెవెన్ హండ్రెడ్ సేల్ చేసాం, నైన్ టెన్ సేల్ చేసాం, one thousand fifty rupees saris కూడా సేల్ చేసాం. క్లాత్ ని బట్టి శారీ కాస్ట్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే బ్లౌజ్ లో కూడా అండి మనకి ఇలా వీవింగ్ బ్లౌజే ఇచ్చారు, దగ్గరగా చూపించమా.
వీవింగ్ బ్లౌజే ఇచ్చారు, డిజైన్ అనేది సెల్ఫ్ డిజైన్ తో. కాకపోతే ఏంటంటే ఈ క్లాత్ ఏదైతే ఉందో ఇది క్వాలిటీ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, కాంట్రాస్ట్ బాగుంది కలర్ కాంబినేషన్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ అన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద క్లియర్ గా చూపిస్తాను. అది అయిపోయిన తర్వాత, అంటే ఈ వెరైటీలో శారీస్ మీరు చూసేసిన తర్వాత ఇంకొక వెరైటీలో ఒకసారి మళ్ళీ నేను కట్టుకుని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, దీనికి సంబంధించి మ్యాట్ మీద చూద్దాం. Sari number two colour combination చూడండి, ఐడియా వస్తుంది. నేను కరెక్ట్గా పెట్టుకోలేదు. ఇది మనకి డిఫరెంట్ బ్లూ కలర్ షేడ్ కి ఎల్లో కలర్ షిబోరి బోర్డర్ ఇచ్చారు. సో మనకి బ్లౌజ్ కూడా ఎల్లో కలరే వస్తుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఈ శారీ వచ్చేసి టోటల్ గా ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. ఫుల్ శారీ అంతా కూడా మనకి ఈ స్టైల్లో వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు. సేమ్ ఇంతకు ముందు నేను కట్టుకున్న శారీకి వచ్చింది కదా అండి, అదే స్టైల్లో వన్ సైడ్ మాత్రమే బోర్డర్ ఉంటుందండి, వన్ సైడ్ మనకి బోర్డర్ అనేది ఉండదు. ఓకే, దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, కొంచెం షేడెడ్ లో, అంటే మనకి షిబోరి డిజైన్ లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ యాడ్ చేశారు. ఫస్ట్ అయితే మాత్రం మీరు డ్రై వాష్ అయితే పక్కాగా ఇవ్వండి. అలాగే ఒక్కసారి ఐరన్ కనుక చేపిస్తే ఇది మనకి క్లాత్ అనేది కొంచెం లెంత్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. కలర్ మాత్రం ఎల్లో కలరే ఇచ్చారండి. ఫస్ట్ సారీకి ఏమో మనకి బాక్సెస్ లాగా వచ్చి బాక్సెస్ లోపల డిజైన్ వచ్చింది. ఇక్కడ చూడండి మనకి బాక్సెస్ లేకుండా ఆల్ ఓవర్ లాగా వచ్చింది. క్లాత్ మాత్రం చాలా మంచిగా మంచి ఫైన్ క్లాత్ ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది నార్మల్ గా ఉన్న క్వాలిటీలో కూడా, అంటే చీప్ గా మనకి ఆ బ్లౌజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, చీప్ గా ఉండే టైప్ లో కూడా మనకి ఫ్యాబ్రిక్ లో వచ్చింది. Sari number two. Sari number three నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్ అంటారు కదా అండి, డార్క్ ఆ రెడ్ కలర్ వచ్చిందనమాట. కుంకుమ కలర్ అని కూడా చెప్పొచ్చు మనం. చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. అండ్ మనకి మ్యాంగో ఎల్లో కలర్, ఇంతకు ముందు మనం చూసిన సారీస్ కి లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి మనకి మ్యాంగో ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇంకా నేను మీకు మ్యాట్ మీద పెట్టి చూపించాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత క్లియర్ గా మనకి డిజైన్ అనేది చక్కగా కనిపిస్తుంది కాబట్టి. ఓకే, దీనికి బ్లౌజ్ కూడా ఇప్పుడే చూపించేస్తాను మీకు. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, నంబర్ కూడా చెప్తున్నాను, sari number three. Sari number four, ఇది మనకి navy blue colour, royal blue colour, navy blue colour mixed colour లాగా వచ్చిందండి. అలాగే మనం బ్రింజాల్ కలర్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మనకి రెడ్ కలర్ తో బోర్డర్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. టోటల్ శారీ మనకి లుక్ ఇలా ఉంటుంది with shibori design, satin border with మళ్ళీ సిల్వర్ కలర్ వీవింగ్ బోర్డర్ వచ్చింది. దీనికి వచ్చినటువంటి పళ్ళు ఇలా వచ్చింది, బాగుంది కలర్. అండ్ బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. క్వాలిటీ బాగుంది బ్లౌజ్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. Sari number four. Sari number వచ్చేసి ఫైవ్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది శారీ బాడీ పార్ట్ అంతా నావీ బ్లూ కలర్ వచ్చిందండి. దానికి మనకి copper sulphate blue colour with satin border అనేది ఇలా ఇచ్చారు. చాలా కలర్ఫుల్ గా చాలా క్లాసీగా కూడా కనిపిస్తుంది ఈ శారీ. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, చిన్న పళ్ళు, ఒక పావు మీటర్ పళ్ళు మాత్రమే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా వచ్చింది, కనిపిస్తుంది కదా క్లియర్ గా. నంబర్ కూడా నేను మళ్ళీ పెడతాను. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది చూడండి, మీకు ఇది టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ శారీకి చక్కగా క్రీమ్ కలర్ తో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. టోటల్ గా కాంట్రాస్ట్ షేడ్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి డైయింగ్ శారీస్ కాబట్టి కంపల్సరీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. ఫస్ట్ టైం డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఇది మనకి పళ్ళు. ఓకే, డ్రై వాష్ మాత్రం కంపల్సరీ, అది గుర్తుపెట్టుకోండి, తర్వాత చెప్పలేదు అని అనుకోవద్దు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి క్రీమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మనం మీరు ఆర్డర్ చేసుకున్న పార్సిల్ అది కంపల్సరీ వీడియో తీసుకోండి. ఓపెన్ చేసే దగ్గర నుంచి కూడా మీకు ఏదైనా డ్యామేజ్ ఉందంటే దాని మీద ఫోకస్ చేయండి. చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. ఓకే, అలాగే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు తెలియాలి అంటే కనుక మన ప్రాసెస్ ఏంటి అనేది కొంచెం వాల్యూమ్ పెట్టుకుని వినండి. వినకుండా ఆర్డర్ అయితే ఎప్పుడు చేసుకోవద్దు. ఇది శారీ నెంబర్ సిక్స్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లీఫ్ గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ ఇచ్చారండి. లీఫ్ గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ చాలా మంచిగా కనిపిస్తుంది. కళ్ళకి చూడడానికి కూడా చాలా కూల్ గా ప్లెజెంట్ గా కూడా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చింది. ఎల్లో కలర్ షిబురి డిజైన్ తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ మనకి చెక్స్ టైప్ చెప్పాను కదా, ఫస్ట్ బ్లౌజ్ చూసారు, దాంట్లో ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. మీకు దగ్గరగా కనిపిస్తుందా ఈ blouse design? Okay, sari number వచ్చేసి సెవెన్. ఇప్పటి వరకు మనం ఒక ఫ్యాబ్రిక్ లో చూసామండి. ఇప్పుడు మనం రెండో ఫ్యాబ్రిక్ చూద్దాం. ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకి ఎట్లా అంటే క్రేప్ లోనే మనకి సిల్క్ కూడా మిక్స్ ఉన్నటువంటి మెటీరియల్. టోటల్ గా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. చక్కగా మనకి బాందిని డిజైన్ తో చాలా లైట్ వెయిట్ తో మనకి డిజైన్ చేశారు. ఇవి చాలా బాగున్నాయి కూడా. నంబర్ ఇస్తాను, ఒకసారి నంబర్ తో సహా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఈ సారీ కనుక కావాలి అనుకుంటే చాలా మంచి క్వాలిటీ ఉంది. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. మనం టూ వెరైటీస్ పెట్టాం కదా, ఫస్ట్ వెరైటీ టోటల్ గా డిఫరెంట్, ఇది టోటల్ గా డిఫరెంట్. కాబట్టి మీకు ఏవైనా రెండు సారీస్ కనుక నచ్చితే ఈ సంక్రాంతికి చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుందండి. మేము ప్యాక్ మీద డేట్ వేస్తాము, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి.
కంపల్సరీ మీకు minimum five working days local అయితే, local means A P and Telangana అయితే, అదర్ స్టేట్స్ అయితే ఇంకా one or two days extra వేసుకోండి. ఓకే, ఇన్ కేస్ పోస్టల్ అయితే మాత్రం minimum ten to twelve days మాత్రం పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. అది ఆ దృష్టిలో పెట్టుకుని మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, ఇది ఫస్ట్ ఈ సారీ చూపిస్తాను. పైన మనకి ఎల్లో కలర్ తో సిల్క్ థ్రెడ్ వీవింగ్ డిజైన్ ఉంటుందండి. ఇది రెడ్ కలర్ మీద విత్ బాందిని డిజైన్ తో, బ్లాక్ కలర్ మీద కూడా విత్ బాందిని డిజైన్ తో ఇలా వచ్చింది. అలాగే షేడెడ్, తర్వాత మనకి ఇక్కడ క్రీపర్ లాగా కూడా డిజైన్ అనేది ఇచ్చారు. చాలా తక్కువ రేట్ అండి మన దగ్గర. మామూలుగా వీటిని మనకి త్రిబుల్ నైన్ అని చెప్పేసి అలాగే లెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి కూడా సేల్ చేస్తున్నారు. దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ లో ఒకటి నేను చూపిస్తాను. ఇంతకు ముందు నేను పక్కన పెట్టమని చెప్పాను కదా, అది ఒకసారి చూపించమా. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు మొత్తం కూడా మనకి ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. ఇది వీవింగ్ కాదు, టోటల్ గా ప్రింటెడ్ మోడల్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఈమా బ్లౌజ్ మా పాపకి బ్లౌజ్ అంటే అర్థం కాక అటు ఇటు అటు ఇటు అయోమయంగా చూస్తుంది అనమాట. ఇది రెడ్ కలర్ మీద బ్లౌజ్ అనేది మనకి ఇట్లా ఇచ్చారు. ఇప్పుడు నేను వేరే సారీ చూపిస్తాను. మనకి బాందిని డిజైన్ తో షేడెడ్ తో ఎలా మనకి ఇమిటేషన్స్ వస్తున్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. లాంగ్ నుంచి చూడండి, ఇది కూడా మనకి క్రేప్ సిల్క్ టైప్ లోనే కనిపిస్తుంది. అట్ the same time మంచిగా షైనింగ్ లుక్ కూడా కనిపిస్తుంది. కానీ దగ్గరగా చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. చూడండి, క్లాత్ కింద అంచులు కానీ ఎట్లా వచ్చాయో. చాలా తక్కువ రేట్ అండి ఇది. తెప్పించాము కానీ క్లాత్ బాగాలేదు అని చెప్పేసి స్టాప్ చేసేసాం. తక్కువకి ఎప్పుడోకప్పుడు ఒక ఆఫర్లో ఇచ్చేయడమే తప్ప వీటిని మనం రెగ్యులర్ వీడియోలో మనం పెట్టడానికి ఛాన్స్ లేదనమాట. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఇది మనకి falling and silky type of material, ఇది కూడా మనకి falling and silky type of material ఉంటుంది. కెమెరాకి చూడడానికి రెండు యాజ్ it is గా బాగున్నాయి కదా అనిపించేలాగానే కనిపిస్తున్నాయి మీకు. నేను దగ్గరగా చూపిస్తేనే కొంచెం క్వాలిటీ తెలుస్తుంది. శారీ క్లాత్ మీరు టచ్ చేస్తే అప్పుడు ఓకే దీనికి దీనికి ఎంత తేడా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, ఇలా కూడా ఉంటాయి. Same bandhani design, same lines, same shaded అంతా ఒకటేలాగా కనిపిస్తుంది, కానీ క్లాత్ తేడా ఉంటుంది. మిగిలిన శారీస్ ఇందులో ఏవైతే కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అన్ని కూడా మీకు మ్యాట్ మీద పెట్టుకుని ఇలా క్లియర్ గా మీకు చూపిస్తాను. అప్పుడు మీకు మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది లుక్ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మ్యాట్ మీద చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి నైన్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ orange and red mixed colour and two sides border. Okay, already నేను కట్టుకున్న శారీ దగ్గరగా మీకు చూపించాను కాబట్టి దాని ప్రకారం మీకు కలర్ నచ్చిందా లేదా అనేది మాత్రం ఆలోచించుకోండి. ఇక్కడ మనకి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ నాచు గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ తో మనకి ఇట్లా శారీ అంతా కూడా డిజైన్ చేశారు. ఇది ఇట్లా వచ్చింది. దీంట్లో పళ్ళు అనేది ఇట్లా ప్రింటెడ్ మోడల్, బ్లౌజ్ అనేది ఇలా ప్రింటెడ్ మోడల్లో ఇలా వచ్చింది, విత్ బోర్డర్స్తో సహా ఉంటుందండి. శారీ మీకు టోటల్ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి nine number. Sari number ten, pink and కొంచెం పీచ్ కలర్ వచ్చిందండి. నెంబర్ అయితే టెన్ నెంబర్. నెంబర్ నీట్గా కనిపిస్తుందమ్మా. నెంబర్ అయితే టెన్ నెంబర్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. మొత్తం వీవింగ్ డిజైన్ అన్నమాట ఇది. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, జరీతో కాకుండా సిల్క్ థ్రెడ్తో మనకి వీవింగ్ డిజైన్ గోల్డ్ కలర్లో ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, ప్రింటెడ్ మోడల్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ మోడల్లోనే పీచ్ కలర్ షేడెడ్లో వచ్చింది కదా అండి, ఇక్కడ వచ్చిన కలర్ ఈ కలర్లో మనకి ప్రింటెడ్లో ఇచ్చారనమాట. Sari number ten. Sari number eleven, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇక్కడ మాత్రం మనకి బాటిల్ గ్రీన్ కలర్ లోనే కానీ కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్ లాగా వచ్చిందండి శారీ బాడీ పార్ట్ అంతా. మనకి టూ సైడ్స్ బోర్డర్ చూసినట్లయితే కనుక బ్రింజాల్ కలర్ లో మనకి బోర్డర్ ఇచ్చారు. One side big border, one side small size border. Total sari look ఇలా ఉంటుంది. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ప్రింటెడ్ మోడల్ తీసుకున్నారండి, ఇట్లా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. శారీ మీకు టోటల్ లుక్ ఇది. ఇదంతా కూడా మనకి న్యూ స్టాక్ అన్నమాట. మనకి కలర్ చాయిస్ కూడా మంచి కలర్ చాయిస్ ఉంది. శారీ నెంబర్ వచ్చేసి eleven. Sari number twelve, number twelve నేను కట్టుకున్న శారీ ఉంది కదండి, దీనికి ఆపోజిట్ అన్నమాట. అంటే బ్లాక్ కలర్ బాడీ పార్ట్ వచ్చేసి రెడ్ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. నేను కట్టుకున్న శారీకి దీనికి రివర్స్ లో వచ్చింది. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. నాకు తెలిసి నా ఒపీనియన్ అయితే డ్రై వాష్ అవసరం లేదు అని అనుకుంటున్నాను. మీరు రెగ్యులర్ గా శారీస్ కట్టుకుని వాష్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుందండి డ్రై వాష్ కావాలా వద్దా అనేది. నాకు అంటే షూట్ పర్పస్ మాత్రమే నేను కొన్ని వందల వేల శారీస్ చూశాను, వందలేంటి వేలల్లో శారీస్ చూశాను. నాకు తెలిసిన దాని ప్రకారం చెప్తున్నాను కాబట్టి మీరు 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 ఆలోచించుకుని మీరు డిసైడ్ అయ్యి అది డ్రై వాష్ కావాలా వద్దా అనేది మీరు ఆలోచించుకోండి. నాకైతే అవసరం లేదు, జాగ్రత్తగా సపరేట్గా ఫస్ట్ టైం వాష్ చేస్తే సరిపోతుంది అని అనిపిస్తుంది. ఇంకా మీరు మీ ఒపీనియన్ అనేది మీకు ఉంటుంది కదా, మీరు చూసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ స్మాల్ సైజ్ ప్రింట్లో బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది ఫుల్. నేను కట్టుకున్న శారీకి దీనికి పెద్దగా తేడా అయితే తెలియట్లేదు, కానీ రివర్స్ కలర్ కాంబినేషన్ జస్ట్ అంతే. పోయిందా ఇలా. Sari number twelve. Sari number thirteen, green colour కి డార్క్ గ్రీన్ కలర్ లో మనకి షేడెడ్ బోర్డర్స్ ఇచ్చారు. నంబర్ అయితే థర్టీన్ నంబర్ అండి. శారీ లుక్ చూడండి మీకు ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. బోర్డర్స్కి వచ్చేసరికి ఇది నాచు గ్రీన్ కలర్ లాగా కొంచెం బ్లాకిష్ కలర్ ఉంటుంది కదా, అట్లా డిజైన్ చేశారనమాట. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. నంబర్ మాత్రం కంపల్సరీ నంబర్తో సహా పెట్టండి, మీకు ఈజీగా ఆర్డర్ ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, ఈ సారీ ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. సింగిల్ సారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. టూ సారీస్ అనేది ఇందులో మీకు టూ సారీస్ టూ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి నచ్చితే మీరు తీసేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ ఒకటి నచ్చింది, డైలీ వేర్ సారీస్లో ఒకటి నచ్చింది అంటే కనుక డైలీ వేర్ సారీస్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో కూడా ఒకసారి మీరు వీడియో చూడండి. టెన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేస్తాం ఎవ్రీడే. ఇక్కడ నైన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేస్తాం. చక్కగా దాంట్లో కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. శారీ మీకు టోటల్ లుక్ ఇలా ఉంది. శారీ నెంబర్ ఫోర్టీన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మీకు ఇక్కడ కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్ కనిపిస్తుందండి మిడిల్ పార్ట్ లో. దాని మీద కొంచెం డార్క్ కలర్ బేస్ కదా, దాని మీద మనకి వైట్ కలర్ తో బాందిని డిజైన్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ హైలైట్ అవుతూ మంచిగా బ్రైట్ గా కనిపిస్తుంది. పింక్ కలర్ తో మనకి two sides light baby pink colour తో మనకి లైట్ టూ సైడ్స్ మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. ఇది పళ్ళు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది. ఓకే, టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. నేను జస్ట్ షోల్డర్ మీద పెట్టుకుని మాత్రమే చూపిస్తున్నాను, శారీస్ అన్ని కూడా కట్టుకోవట్లేదు, అదైతే గుర్తు పెట్టుకోండి. Saree number fourteen. Saree number fifteen, నంబర్తో సహా screen shot. Two sides chocolate brown colour borders, మధ్యలో అంతా కూడా light biscuit colour with bandhani design. ఇక్కడ మనకి బాందిని డిజైన్ బాగా హైలైట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి లైట్ గా ఉంది. టోటల్ శారీ ఉంటుంది ఇట్లా. ఓకే, ఇది మనకి పళ్ళు. రీజనబుల్ రేట్లో మన సంక్రాంతికి ఒక మంచి కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఇది మనకి బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుంది. టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. Number fifteen. Saree number sixteen, one six. ఇది వచ్చేసి టూ సైడ్స్ బ్రింజాల్ కలర్ తో మనకి బోర్డర్, మధ్యలో అంతా కూడా డార్క్ ఆరెంజ్ కాదు అండి, లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది. క్లాత్ అయితే మాత్రం total falling and silky type of cloth. మీకు ఎంత నలిపినా కానీ ఈ శారీ నలగదు. అంటే ఊరికే ఊరికే కొన్ని శారీస్ మనం వాష్ చేయగానే ఐరన్ చేయాలి, మెయింటెనెన్స్ ఉంటుంది, అలా ఉంటుంది కదా. ఇది అసలు ఏమీ అవసరం లేదు, చాలా చక్కగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మనకి శారీ కట్టుకోవడానికి కూడా. ఇది మనకి పళ్ళు, ప్రింటెడ్ మోడల్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ మోడల్లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ మీకు టోటల్ లుక్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్. ఇలాంటి కలర్ఫుల్ వీడియోస్ మేము పెడుతూ ఉంటాం రెగ్యులర్గా, మీరు వాచ్ చేయండి. మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. క్వాంటిటీ అయితే మనకి ఒక ఫిఫ్టీన్ సెట్స్ వరకు అట్లా వస్తున్నాయండి ఇప్పుడైతే ప్రజెంట్. సో నేను ఇంకా ఎక్కువ తెప్పించడానికి ట్రై చేస్తాను. చక్కగా మీరు వీడియోస్ అన్నీ చూడండి. మీకు ఏదైనా మా శారీస్కి సంబంధించి ప్రాబ్లం ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము. అంటే ఫస్ట్ టైమే డైరెక్ట్గా అక్కడ కాకుండా, ఎందుకంటే అక్కడ మీరు పెట్టొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అక్కడ పెట్టారనుకోండి మీ నంబర్ ఏం తెలియదు మాకు, మీరు ఏ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకున్నారు, అసలు ఏ శారీ ఆర్డర్ చేసుకున్నారు, ఏ ఊరు నుంచి ఆర్డర్ చేసుకున్నారు ఏమీ తెలియదు మాకు.
ఫస్ట్ మాకు మా పిల్లలకి పెట్టండి. వాళ్ళు కనుక సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే మీరు కమెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, నేను అది చూసి ఎవరో దీని గురించి పెట్టారమ్మా, వాళ్ళ ప్రాబ్లం ఇదంట, సో మీరు ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి చూపించి నేను చెక్ చేయించి దగ్గరుండి మీకు అది క్లియర్ చేస్తాను. అంతేకాని డైరెక్ట్గా మీరు కమెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, చెప్పాను కదా నంబర్ నేమ్ తప్ప ఏదో ఎక్స్వైజెడ్ అనే నేమ్ తప్ప ఏమీ తెలియదు అనమాట మాకు. రోజుకి కొన్ని వందల సారీస్ ఆర్డర్ అవుతూ ఉంటాయి కదండి, మీ పార్సల్ అసలు ఎప్పుడు పంపించిన పార్సల్ కూడా తెలియదు, కానీ మీరు కమెంట్ మాత్రం ఈ రోజు ఈ రోజు వీడియోలో పెడతారు కదా. సో అది ఎప్పుడు సారీ, ఏం సారీ, ఆ నేమ్ ఎవరిది అంటే శ్రీలక్ష్మి అనే నేమ్తో కొన్ని వందల మంది ఉంటారు మా దాంట్లో, సెర్చ్ చేయడం కష్టం అనమాట. సో ఫస్ట్ మీరు పిల్లలకి పెట్టండి, మీ ఫోన్ నెంబర్ నుంచి మీరు ఏ ఆర్డర్ చేసుకున్నారని వాళ్ళు చూస్తారు. వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం కమెంట్ సెక్షన్లో పబ్లిక్లో పెట్టేయండి, ప్రాబ్లం లేదు. ఓకే, ఈ వీడియోకి లైక్ చేయకపోతే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి మన లింక్. ఎందుకంటే ఇంత తక్కువ రేట్లో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఇంకొంతమంది మన చుట్టాలలో, మన సిస్టర్స్లో తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా, అందుకోసం. Okay, love you all, thank you.